అందరికీ నమస్తే అండి. నా పేరు మునికాంత. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అండి. సో సోమవారం కదా, టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? శివాలయానికి వెళ్ళామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలోని స్వర్ణముఖి నది ఒడ్డున గల ప్రాచీన శైవ క్షేత్రం అండి శ్రీకాళహస్తీశ్వర ఆలయము. మాకు చాలా దగ్గరండి, ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా దగ్గరైతే కాదు, టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మేము ఉన్నదానికి టెంపుల్ దగ్గరికి. ఈ ఆలయము వచ్చేసి క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు అనే రాజు కట్టించారని చెప్తారు. పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభూగా అవతరించాడని కూడా చెప్తారు. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని కూడా అంటారండి. పంచభూత లింగముల లింగాలలో వచ్చేసి నాలుగవది వాయులింగం. ఇక్కడ రెండు దీపాలు ఉంటాయండి. అంటే గర్భగుడిలో రెండు దీపాలు వెలిగించుంటారు. వాటిలో ఒకటి స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి దీపము. ఎప్పుడు స్వామివారు శ్వాస పీల్చుకుని అంటే శ్వాస పీల్చుకుని వదులుతూ ఉంటారు కదా, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటారు. అందుకు ఆ దీపము గాలికి రెపరెపలాడుతుంటుంది అని చెప్తారు. నేను కూడా గమనించాను. నాకైతే అన్ని దీపాలు రెపరెపలాడినట్టే ఉందండి. ఇక్కడ వచ్చేసి గాలి గోపురం ఒకటి ఉంటుంది. శ్రీకాళ అదే శ్రీకాళహస్తిలో వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టారటండి. కానీ ఇప్పుడైతే ఆ గాలి గోపురం లేదు. రెండు వేల పదిలో అది కూలి పడిపోయింది. ఇది వచ్చేసి స్వర్ణముఖి నదికి అటు సైడ్ ఉంటుంది. స్వయంభూగా వెల్ వెలిసారు అనేసి అంటారనమాట. ఇక్కడ అమ్మవారిని వచ్చేసి ప్రసూనాంబ, జ్ఞాన ప్రసూనాంబ దేవి అని అంటారు. ఇక్కడ వచ్చేసి బ్రహ్మకు జ్ఞానము ప్రసాదించిన ప్రదేశము అని అంటారు. ఈ పవిత్ర స్థలంలో పరమేశ్వరుణ్ణి అత్యంత భక్తితో శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు, ఈ మూడు ప్రాణులు పూజించి ముక్తి పొందినాయట. అందువలనే ఈ స్థలముకు శ్రీకాళహస్తి అని పేరు వచ్చిందండి. కానీ వాడుక భాషలో కాళహస్తి అనేసి అంటామండి. మేమైతే దగ్గర వాళ్ళం కదా, అలానే అంటాము. ఇది వచ్చేసి స్వర్ణముఖి నది అండి. నీళ్ళైతే అస్సలు లేవు, పూర్తిగా ఎండిపోయింది ఎండలకి. కన్నప్ప అనే వేటగాడు ఇక్కడ వచ్చేసి స్వామివారిని కొలుస్తూ ఉండేవాడటండి. ఆ భక్తుని పరీక్షించడానికి స్వామివారు తన కంటి నుండి రక్తం కార్చాడట. వెంటనే కన్నప్ప తన కన్ను తీసి స్వామివారికి అమర్చాడు. అప్పుడు స్వామి రెండో కంటి నుండి కూడా రక్తం కార్చే కారేలా చేశాడట. అప్పుడు కన్నప్ప వెంటనే తన రెండవ కన్నును కూడా పీకి స్వామివారికి అమర్చేశాడు. ఆ భక్తికి మెచ్చి స్వామి ప్రత్యక్షమయ్యి కన్నప్పని కరుణించి ముక్తిని ప్రసాదించాడు.
కాశీ క్షేత్రంలో లాగే ఇక్కడ చనిపోయిన వారికి పరమశివుడు ఓంకార మంత్రము, తారక మంత్రమును ఉపదేశించి మోక్షము ఇస్తాడని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. అంటే గుడికి దగ్గరలోనే కొండపైన భక్త కన్నప్ప ఆలయము కూడా ఉంటుంది. ఆది శంకరాచార్యుల వారు ఈ క్షేత్రంలో అమ్మవారి సన్నిధిలో, అంటే అమ్మవారి ఎదురుగా శ్రీచక్రం స్థాపించున్నారు. ఈ దేవాలయము దేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటండి. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు ఈ ఇక్కడ విశేషంగా జరుగుతాయి. దేశంలో నలుమూలల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ దోష నివృత్తి కోసం రాహుకేతు పూజలు చేయిస్తుంటారు. ఇంకా రుద్రాభిషేకము, పాలాభిషేకము, పచ్చకర్పూరాభిషేకము మొదలైన పూజలు కూడా ఇక్కడ జరుగుతాయి. మహాశివరాత్రి సందర్భంగా వారం రోజుల పాటు ఈ క్షేత్రంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. అందంగా అలంకరించిన తెప్పలపై స్వామివారిని, అమ్మవారిని కోనేటిలో విహారం చేయిస్తారు. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈసారి మహాశివరాత్రికి అయితే తప్పకుండా శ్రీకాళహస్తికి వచ్చేసేయండి. ఇక్కడ వినాయకుని మహత్యమును తెలిపే కథ కూడా ఒకటి ఉందండి. అదే పాతాళ వినాయకుని కథ. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న భక్తులు తప్పకుండా శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని చదవాలి. సో తప్పకుండా శ్రీకాళహస్తీశ్వర శతకాన్ని చదవండి. చాలా తెలియని విషయాలు తెలుసుకోండి.